Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడు వచ్చేసరికి మనం ఒక పదకొండు సంవత్సరాల అమ్మాయికి స్కూల్ యూనిఫామ్ షర్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలనేది సింపుల్ method లో ఈజీగా చూపిస్తాను చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇదిగోండి, అలా రెండు ఎడ్జ్లు ఉన్నాయి కదా, ఎడ్జ్లని మన సైడ్ వేసుకోవాలి, ఓకేనా. అలా ఎడ్జ్లని మన సైడ్ వేసుకొని నీట్గా చూడండి, అలా అక్కడి నుంచి చక్కగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అక్కడ నుంచి కరెక్ట్గా రెండు ఇంచులు కడుకు ఒక మార్కింగ్ చేసుకోండి. మామూలు ఒకటిన్నర అనేది సరిపోద్ది, కానీ ఎడ్జ్లు బాగాలేదు కాబట్టి నేను రెండు ఇంచులు అనేది పెట్టుకున్నాను అనమాట, ఓకేనా. అలా రెండు ఇంచులు కడుగు పెట్టుకొని చక్కగా డీస్తో మార్కింగ్ చేసుకుంటూ రండి స్ట్రైట్గా, అలా నీట్గా అలా మార్కింగ్ చేసుకుంటే సింపుల్ method అండి. అస్సలు మీరు వీడియో అనేది స్కిప్ చేయొద్దు, చాలా పర్ఫెక్ట్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ప్రజెంట్ అయితే కటింగ్ వీడియో పెడతాను. అలాగే కింద వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి, ఓకేనా. వన్ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ అయినా పర్లేదు, ఎందుకంటే వన్ వన్ ఇంచ్ అనేది మనం ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. పట్టీ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే టూ ఇంచెస్ పెట్టుకుంటేనే బాగుంటుంది అనమాట, ఓకేనా. అలా పెట్టుకున్న తర్వాత చూడండి చక్కగా అక్కడి నుంచి హైట్ అనమాట. హైట్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా పంతొమ్మిది ఇంచీలు అనమాట, ఓకేనా. అలా హాఫ్ ఇంచి ఖర్చులు మొత్తం కలిపి మనకి పంతొమ్మిదిన్నర పొడుగు, ఓకేనా. ఇప్పుడు నెక్ విడత వచ్చేసరికి ఇదిగోండి, మనం ఎక్కడైతే మార్కింగ్ చేసాం చూసారా, ఆ మార్కింగ్ కా నుంచి మనం డ్రాయింగ్ చేసుకోవాలి. అక్కడ నుంచి కరెక్ట్గా మనకి రెండున్నర ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేశాను. అలాగే అంటే పావు తక్కువ మూడు ఇంచులకి విడ్త్, పొడుగు వచ్చేసరికి రెండున్నర ఇంచీలు అనమాట, ఓకేనా. అలా చక్కగా ముందుగా స్ట్రైట్ లైన్ అనేది ఒక డ్రాయింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి షోల్డర్ మెజర్మెంట్ అనమాట. మనకి షోల్డర్ వచ్చేసరికి తనకి పన్నెండు ఇంచీలు వచ్చింది. నేను ఒక హాఫ్ ఇంచి యాడ్ చేసి, అంటే అదే వన్ ఇంచి యాడ్ చేసి పదమూడు అంటే ఆరున్నర తీసుకున్నాను అనమాట, ఓకేనా. అలాగా ఒకటి బావుకు వచ్చేసరికి షోల్డర్ డౌన్ తీసుకున్నాను. అంటే మనం ఏజ్ని బట్టి మనం షోల్డర్ డౌన్ అనేది తీసుకోవాలన్నమాట, ఓకేనా. అలా అలా డ్రాయింగ్ చేసుకొని అలా డౌన్ చేసినాక చంక ఆమ్ రౌండ్ పొడుగు వచ్చేసరికి ఆరు ఇంచీలు తీసుకున్నాను నేను. ఎందుకంటే పదకొండు సంవత్సరాల అమ్మాయికి కాబట్టి. మామూలుగా అయితే చిన్నపిల్లలకి అయితే ఐదు అలా, అంటే ఏజ్ని బట్టి అనమాట. నేను ఒక ఆరు సంవత్సరాల పాపకి అయితే ఆరు అలా తీ ఐదు నాలుగు ఐదు అయితే సరిపోద్ది అనమాట, ఓకేనా. అలా చక్కగా ఒక బాక్స్ షేప్లో డ్రా చేసుకొని నీట్గా అక్కడి నుంచి అక్కడికి చంక రౌండ్ కోసం వచ్చేసరికి ఒకటి బావు దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. అట్లా చంక రౌండ్ అనేది నీట్గా స్టిచ్ చేసేయండి. అలా మరి ఎక్కువ డీప్ అయితే ఇవ్వకూడదండి లోపలికి, ఇది షర్ట్ కాబట్టి, లేకపోతే ముడతలు ముడతలుగా ఉంటుంది అనమాట. అలాగా రౌండ్ షేప్ కూడా మనకి ఎక్కువ ఇవ్వకూడదు, ఒక లైట్గా అలా ఇచ్చామంటే ఇచ్చినట్టు ఇవ్వాలన్నమాట రౌండ్ షేప్, ఓకేనా. అలా ఇచ్చిన తర్వాత వచ్చేసరికి మనం ఎక్కడి నుంచి ఎంతెంత తీసుకున్నాం అనేది నేను మార్కింగ్ అనేది వేస్తున్నాను అనమాట. ఆమ్ రౌండ్ పొడవు వచ్చేసరికి సిక్స్ ఇంచెస్, టోటల్ పొడవు వచ్చేసరికి ఏమో పంతొమ్మిదిన్నర ఇంచీలు, అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసరికి ఏమో నైన్ ఇంచెస్ అనమాట.
ఓకేనా? చెస్ట్ లూజ్ వచ్చేసరికి నైన్ ఇంచెస్, ఎందుకంటే షర్ట్ కొంచెం లూజ్గా వేసుకుంటారు కాబట్టి దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. నార్మల్గా అయితే ఎనిమిదిన్నర అయితే సరిపోయిద్ది. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ లూజ్ పెట్టి అమ్మాయికి స్టిచ్ చేశాను అనమాట. ఓకేనా? అలా కటింగ్ పెట్టుకున్నాను. అలాగే ఖర్చుల కోసం ఒక ముప్పావు ఇంచు అనమాట. ఓకేనా? అలా నీట్గా మెజర్మెంట్స్ అన్నీ చక్కగా నీట్గా డ్రాయింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు పర్ఫెక్ట్గా మనం కట్ చేసుకోవాలి. ముందుగా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎడ్జిల కోసం సరి చేయడం కోసం మార్కింగ్ చేసిన ప్రకారంగా కట్ చేసేసి నీట్గా చూడండి, అలా నీట్గా అలా కట్ చేసేసేయండి. అలా అలా నీట్గా కట్ చేసినాక ఇప్పుడు ఇక్కడ నేను ఎలా కట్ చేస్తున్నాను అలా కట్ చేయండి. ఎందుకంటే ముందు నెక్ దగ్గర కట్ చేయకుండా అలా చూడండి, కొంచెం పైకి ఒక వన్ అండి మనం ఎంతైతే పెట్టామో అక్కడ నుంచి అలా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. అలా చూడండి అలా. అలాగే షోల్డర్ డౌన్ ఒకటిన్నర ఒకటి బావు అనమాట. చక్క కొంచెం కరువు షేప్లో తీసుకోండి, ఎందుకంటే మనకి ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి. ఓకేనా? మరి అలా ఎక్కువ ఓవర్ డీప్ అనేది తీయకూడదండి, వరకు లైట్గా అలా టచ్ చేసినట్టు చేయాలన్నమాట. షర్ట్ అయితే సూపర్ ఫిట్టింగ్ వచ్చింది, చాలా బాగుందనమాట. ఇది నేను చెప్పడం కాదు, మీరు నేను చెప్పిన మెథడ్లో ఒకసారి కటింగ్ చేసుకొని చూడండి, మీకే అర్థమైద్ది. ఓకేనా? అంటే సన్నగా ఉన్న వాళ్ళకైతే ఇంకా మనం చెస్ట్లు లూజ్ అవన్నీ తగ్గించుకోవచ్చు, ఎనిమిది పెట్టుకోవచ్చు, ఎనిమిదిన్నర పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. అందుకని కానీ ఈ అమ్మాయి కొంచెం బొద్దుగా ఉంటుందని నేనేమో తొమ్మిది ఇంచులు తీసుకున్నాను అనమాట. ఓకేనా? అలా అలా తీసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం ఎడ్జెస్ ఏమో అవుట్ సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ వచ్చి మన సైడ్ ఉండాలన్నమాట. అంటే మనం ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఎడ్జ్లు మన వైపు ఉండాలి, బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఎడ్జ్లు అవుట్ సైడ్ ఉండాలన్నమాట. మనం ఎక్కడైతే పట్టీ పెట్టుకున్నాం కదా కాజాల పట్టీలకి, కాజా బటన్స్ పట్టీ కోసం దాన్ని ఫోల్డ్ చేసి మడతేసుకోవాలన్నమాట. అలా అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత నీట్గా మనం ఎక్కడ వరకు మార్కింగ్ చేస్తే అక్కడ వరకు ఫోల్డ్ చేసుకొని నీట్గా దాని మీద ఆ షర్ట్ మీద పెట్టేసి అలా చుట్టూ ఒక మార్కింగ్ అనేది చేసేసేయాలి. చూడండి అలా, అంతే, ఇంకేం లేదండి. అలా ఇప్పుడు మనకి షోల్డర్ పాయింట్ ఉంది చూసారా, ఆ షోల్డర్ పాయింట్ నుంచి స్ట్రైట్గా తీసుకోవాలన్నమాట మనం. ఎందుకంటే అక్కడ షోల్డర్ అనేది డౌన్ చేసాం, ఆ డౌన్ అనేది దీనికి చేయకూడదు. మనం ఎంతైతే మెజర్మెంట్ ముందు పెట్టామో ఆ మెజర్మెంట్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా అంతే. ఈ పార్ట్కి అయితే పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. అలా పైకి అంటే మరీ లోపలికి కాకుండా కొంచెం పైకి అనేది కట్ చేసుకోవాలి, అందుకని మార్కింగ్ చేశాను అనమాట. ఓకేనా? అలా అలా నీట్గా కట్ చేసేసి అలా చూడండి, ఇది బ్యాక్ పార్ట్ అనమాట. సింపుల్ method అండి. నాకైతే దగ్గర దగ్గరగా ఎక్కువ టైం కూడా పట్టలేదు, చాలా సింపుల్గా అయిపోయిందనమాట. ఓకేనా? అలా నీట్గా అలా కట్ చేసేసేయండి.
అలా నీట్గా అలా కట్ చేసి పక్కన పెట్టుకొని అలా ఆ ఎడ్జ్ని ఎక్స్ట్రా ఉన్న ఎడ్జ్లు కూడా కట్ చేసేసేయండి నీట్గా. ఓకేనా? అలా అలా కట్ చేసుకుని ఇప్పుడు వచ్చేసరికి చూడండి, క్లాత్ అనేది సరిగ్గా నీట్గా ఫోల్డ్ చేసుకొని మనం హ్యాండ్ కోసం అనమాట. అంటే మనకి గీత లైన్లు ఉన్నాయి కదా, ఆ లైన్లు కలిసేటట్టు నీట్గా మనం ఫోల్డింగ్ చేసుకొని కింద ఎడ్జ్ల కాడికి సమానంగా ఒక డ్రాయింగ్ అనేది చేసుకోండి. అలా నీట్గా అలా డ్రాయింగ్ చేసుకొని నీట్గా చూడండి, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అనేది ఫోల్డింగ్ చేయండి. అంటే హ్యాండ్ కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కాడికి ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసేయండి. అలా ఎందుకు ఎన్నిసార్లు డ్రాయింగ్ చేస్తున్నానంటే మీకు క్లియర్గా కనిపించడం కోసం. హ్యాండ్ పొడుగు వచ్చేసరికి ఖర్చులతో ఆరున్నర ఇంచీలు అనమాట పైకి, అంటే ముందు ఆరు ఇంచీలు పొడుగు, ఒక హాఫ్ ఇంచి ఖర్చుకి, మొత్తం కలిపి ఆరున్నర ఇంచీలు. ఓకేనా? ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ తాలూకా చంక కరువు ఎంత వచ్చిందనేది ఒకసారి చెక్ చేసుకోవాలి నీట్గా. నాకు వచ్చేసరికి ఎనిమిది బావు వచ్చింది, ఎనిమిది ఇంచీలు వచ్చింది అనుకుంటా, అంతే. ఎనిమిది మీద ఒక గీత రెండు గీతలు ఎక్స్ట్రా వచ్చింది. నేను కరెక్ట్గా అలా మెజర్ చేసుకుని క్రాస్గా పెట్టుకొని ఆ ఎనిమిది కాడికి ఒక మార్కింగ్ పెట్టాను. అలా పెట్టేసి హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఐదున్నర పెట్టాను. అలాగే ఒకటిన్నర దాకా స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకొని ఎక్కడైతే మనం ఎనిమిది పెట్టామో అక్కడ నుంచి స్ట్రైట్గా స్కేల్ పెట్టి డబుల్ ఫోల్డ్ చేసుకొని అక్కడ ఒక మార్కింగ్ చేసుకొని నీట్గా అలా చంకదింపు అనేది దింపుకోవాలి. చాలా సింపుల్ method అండి. నేను డ్రెస్సులకైనా జాకెట్కైనా అలాగే షర్ట్కి కూడా ఇదే మెథడ్లో కటింగ్ అనేది చేస్తాను. నేను బ్లౌజ్కి ఎలా అయితే చంక కరువు కాడ నుంచి ఇస్తానో అలానే కట్ చేస్తాను. ఒక హాఫ్ ఇంచు అంటే కొంచెం ఎక్స్ట్రానే తీసుకోండి హ్యాండ్కి వచ్చేసరికి. ఆ ఎక్స్ట్రా ఉందనుకుని మనం కట్ చేసేవచ్చు నీట్గా. అలా అలా తీసేసి కరువు షేప్ అనేది నేను ఇప్పుడు డ్రా చేయనండి, స్టిచ్చింగ్లో చూపిస్తాను మీకు. ఓకేనా? ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసేయండి. అలా అక్కడ మనం ఎక్కడైతే పెట్టామో అవి మార్కింగ్స్ డాట్స్ పెట్టుకోండి. కరువు అనేది తర్వాత నేను తీసి చూపిస్తాను. ఓకేనా? అలా ఇప్పుడు వచ్చేసరికి ఆ పీసులు ఉన్నాయి కదా, ఆ పీస్ అనేది మనకి షోల్డర్ పీస్ అనేది కావాలి కదా, టూ పీసెస్ కావాలన్నమాట షోల్డర్కి. దానికోసం మార్కింగ్ చేసుకుంటున్నాను నీట్గా. మామూలు చిన్నపిల్లలకైతే నాలుగు ఇంచీలు, కొంచెం పెద్ద పిల్లలకైతే నాలుగున్నర ఇంచులు, మరి కొంచెం పదకొండు సంవత్సరాలు అట్లా ఉన్న పిల్లలకైతే ఐదు ఇంచీలు షోల్డర్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఖర్చులతో పోగా మనకి ఫోర్ ఇంచెస్ మిగులుతుంది అనమాట. అటు కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు పోతే. ఓకేనా? అలాగే అలా పెట్టేసి స్ట్రైట్గా ఒక పీసు అంటే స్ట్రై బ్యాక్ పార్ట్ తీసుకొని అలా డ్రాయింగ్ చేసేసేయాలి ముందుగా.
అలా డ్రాయింగ్ చేశాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని మనం ఇప్పుడు షోల్డర్ డౌన్ చేసాం కదా, ఆ డౌన్ అనేది నీట్గా సేమ్ దానికి ఎంత అయితే మనం డౌన్ చేసాం ఆ వన్ అండ్ ఒకటి పావు ఇంచులే అదే ఒకటి పావు ఇంచుల్ని షోల్డర్ డౌన్కి కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలి. ఓకేనా? అలా ఇప్పుడు ఇక్కడ నుంచి పావు తక్కువ మూడు ఇంచులకి షోల్డర్ అదే నెక్ విడ్త్ తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ కాడికి ఒక మార్కింగ్ చేసుకొని బాక్స్లో డ్రా చేసి ఇక్కడ చిన్న రౌండ్ ఇచ్చుకోవాలన్నమాట. నేను ఎప్పుడైనా చెప్తున్నానండి, మనం బ్లౌజులకి ఇచ్చినట్టు అలా ఎక్కువ ఎక్కువ రౌండ్లు అయితే ఇవ్వడానికి పనికిరాదండి. సింపుల్గా చిన్న రౌండ్ అనేది ఇచ్చుకోవాలి. ఓకేనా? అలా అలా తీసి కట్ చేసినాక ఈ ఎక్స్ట్రా పీస్ కూడా కట్ చేసేసేయండి నీట్గా. ఓకేనా? అలా అలా కట్ చేసినాక ఇప్పుడు మనం ఎక్కడైతే కట్ చేసామో అక్కడ టక్స్లు ఇచ్చుకోండి. అలా టక్స్లు ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి సింపుల్ మెథడ్లో బాగుంది. ఇంకొక పీస్ కూడా కావాలి, ఆ పీస్ కోసం అనేది అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అలా అడ్జస్ట్మెంట్ చేస్తే నీట్గా మనకు ఆ పీస్ అనేది సరిపోయిద్ది అనమాట. ఓకేనా? అలా నీట్గా ఒక పీస్ కింద సపోర్ట్ కోసం అంతే వరకు అట్లా మనకు కావాలని కొంచెం ఎక్స్ట్రా ఉంచి కట్ చేసుకోండి ఆ పీస్ అనేది. అలా అలా కట్ చేసిన పీస్ని రెండు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకెట్ కోసం, ఈ పాకెట్ కోసం వచ్చేసి డబుల్ ఫోల్డ్ చేయండి. ఓకేనా? అలా అలా ఫోల్డ్ చేసుకొని నీట్గా చూడండి. ఇప్పుడు ముందుగా ఎడ్జ్లన్నీ కట్ చేసేసాను నీట్గా. అలా కట్ చేసుకొని చూడండి, పొడుగు వచ్చేసరికి ఒక నాలుగున్నర ఇంచులు కానీ లేకపోతే ఒక ఐదు ఇంచులు కానీ తీసుకోండి. వెడల్పు వచ్చేసరికి ఒక ఆరు ఇంచులు కానీ ఏడు ఇంచులు కానీ తీసుకోండి. అంటే మూడున్నర లేదా పావు మూడు పావు వేసి సరిపోయింది అనమాట. అలా ఫోల్డింగ్ కోసం ఒక వన్ ఇంచ్ పెట్టేసి మిగతాది నేను కటింగ్ చేసుకొని పక్కన పెట్టాను అనమాట పాకెట్ కోసం. ఓకేనా? మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ పాకెట్ అనేది మనం డ్రాయింగ్ చేసుకోవచ్చు నీట్గా. ఇప్పుడు వచ్చేసరికి ఇగోండి back front back part, shoulder pieces, front part, అలాగే హ్యాండ్స్ పార్ట్, మనకి పాకెట్ అనమాట. కటింగ్ అయితే అయిపోయింది. ఈ మిగిలిన వేస్ట్ పీసులు కాలర్ కోసం యూజ్ చేద్దాం. ఓకేనా? చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా బాగుంది ఫిట్టింగ్ అని. మీకైతే సింపుల్గా నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.